ఒంగోలులో నూతన సంవత్సర వేడుకల్లో మంత్రి ఆదిమూలపు సురేష్కు కొండేపిలో గ్రూపు గొడవల అసమ్మతి సెగ తగిలింది. వైసీపీలోని ఒక గ్రూపుకు చెందిన నాయకులను కలిసిన మంత్రి సురేష్ మరో గ్రూపుకు చెందిన నాయకులు రాగానే స్టేజీ దిగి వెళ్లిపోయారంటూ అసంతృప్తికి గురైన నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి సురేష్ వ్యవహార శైలి బాగలేదంటూ ఆయనకు విశేష చెప్పకుండానే వెనుదిరిగారు. ఇది గమనించిన మంత్రి సిబ్బంది, గన్మెన్లు వెళ్లిపోతున్న నాయకులు బుజ్జగించేందుకు ప్రయత్నించారు. అయితే ససేమిరా అన్న నేతలు వెళ్లిపోతూ ఉండటంతో వెంటపడి మరీ బాబు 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 ఆయనకు ఫోన్ వచ్చింది, అందుకే స్టేజి దిగిపోయారు, మీరు రండి మేము కల్పిస్తామని చెబుతున్నా విదిలించుకొని మరీ వెళ్ళిపోయారు. kondapi నియోజకవర్గంలో ఒక గ్రూపుకు చెందిన నాయకులను కలిసిన మంత్రి మేము వస్తే చులకనగా చూశారని, ఆయన్ను కలిసేందుకు మహిళలు నాయకులు కార్లు వేసుకొని మరీ వస్తే చులకన చేశారంటూ ఓ వర్గానికి చెందిన నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలా అయితే కొండేపిలో గెలిచినట్టేనంటూ వ్యాఖ్యానించారు.
25 కార్లతో వచ్చాం మేము. మీకు అంత లెక్క లేకుండా వాళ్ళందరితో మాట్లాడండి, మా నాయకులతో మాట్లాడండి, మా నాయకులతో మాట్లాడండి. ఏం లేదు, ఏం లేదండి, దయచేసి ఏం లేదు. మా పార్టీకి సంబంధించిన అంతర్గత వ్యవహారం ఇది, దీంట్లో సమస్య ఏం లేదు, మేమంతా ఒకటే. అంతా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తాం.
ఏంటండి, ఒక్క పార్టీలో ఇన్ని గ్రూపులు ఉంటాయి, ఎన్ని గ్రూపులు ఉంటాయి సార్? అదే పార్టీనే మేము వచ్చింది. ఆడవాళ్ళం మగవాళ్ళం ఎంతమంది వచ్చాము కార్లు వేసుకొని. ఇప్పుడు మమ్మల్ని ఖాతరు చేయకుండా మేము రాగానే దిగిపోయారు. దిగిపోవడం కారణం ఏంది? మేము వద్దా? మా ఓటింగ్ వద్దా? ఎందుకని దిగిపోయాడు? మమ్మల్ని షుగరోళ్ళు, ఆడపిల్లకాయలు మేమందరం లైన్లో నిలబడి దగ్గరికి వెళ్ళంలోనే అతను దిగిపోయాడు. దేనివల్ల? పేదల పార్టీ ఎక్కడుందేడా? ఉన్నోడి పార్టీ చేస్తున్నారు, ఉన్నోడి పార్టీ చేస్తున్నారు, పేదల పార్టీ లేదు ఇది. అర్థమైందా? ఈ రకంగా ఉంటే సింగరాయకొండ కొండే మండలం రాదండి.
మాకంటే ఎక్కువ ఆయన కాదు, మాకంటే వెనకొచ్చిన వాళ్ళు వాళ్ళకి విలువ ఇచ్చి మాకు తక్కువ చేయడం ఉండదు. ఉండాలి. ఏంటి మాట్లాడుకుంటున్నాయా? మాట్లాడుకుంటూ వదిలేదు ఏంటి? 24 గంటలు వాళ్ళని ప్రభుత్వమా? నిన్న కాక మొన్న.